హలో my viewers, ఈరోజు వచ్చి కూలర్ మోటార్ కనెక్షన్స్ ఎలా ఇవ్వాలి అనే దాని గురించి. ఇది కెన్స్టార్ కూలర్ మోటార్. దీని కనెక్షన్స్ కెన్స్టార్ కానీ మామూలుగా నేషనల్ కూలర్ కానీ ఏ కూలర్కైనా ఒకటే రకంగా వైరింగ్ ఉంటుంది. ఇంకో ఇక్కడ కామన్ అని చూపిస్తుంది చూడండి. ఈ కామన్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. కామన్ వైర్ వచ్చేసి కూలర్ల కాడికి మాత్రం ఖచ్చితంగా బ్లూ కలర్ ఉంటుంది. అలాగే కొన్నిటికి అనుమానాస్పదంగా ఉంటే ఇట్లాంటి స్టిక్కర్ గిట్లా లేకుంటే, ఒక అవగాహన లేకుంటే మాత్రం సిరీస్ ల్యాంప్ మీద చెక్ చేసుకునాలి. చెక్ చేసుకుంటే మనకు కామన్ అనేది దొరుకుతుంది. దాని గురించి కూడా నేను వీడియోలు పెట్టినా చూడండి. కామన్ వైరు సీలింగ్ ఫ్యాన్లో కానీ టేబుల్ ఫ్యాన్లో కానీ ఈ ఏవైనా మోటార్లలో కామన్ వైర్ ఇది చూసేది. ఇగో బ్లూ కలర్ వైర్ ఇది ఏదైతుందో ఇది దీని యొక్క కామన్ వైరు. ఈ రెడ్ కలరు స్లో, ఈ వైట్ మీడియం, ఈ బ్లాక్ కలర్ అనేది హై స్పీడ్ ఉంటుంది. దీనిలలో మనం 1 2 3 అని ఈ రొటేట్ స్విచ్లో కనెక్షన్స్ చేసుకోవాలి. 1 2 3 అని ఉంటే దానిలో చేసుకోవాలి. బ్లూ కలర్ వైర్ను మోటార్కు డైరెక్ట్ కామన్ వైర్కు ఇచ్చేయాలి. ఇంతే ఇక దీంట్లో ఉండేది ఎక్కువ శాతము. కాకపోతే మీకు మీటర్ మీద కూడా చూపిస్తాను చూడండి. నేను ఈ మల్టీమీటర్ మీద ఈ కంటిన్యూటీ అన్నిటికీ ఒకలాగా కంటిన్యూటీ చూపించాలి. సో ఖచ్చితంగా కంటిన్యూటీ చూపించాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేంజ్లో కంటిన్యూటీ చూపిస్తుంది. ఇప్పుడు ఈ స్లో దానికి చూడండి 107 చూస్తుంది. ఏది రెడ్ వైర్కు, రెడ్ బ్లూ పెడితే. అలాగే వైట్కు పెడితే 71 వస్తుంది. అలాగే వచ్చేసి 95 వైట్ దానికి వస్తుంది. బ్లాక్ దానికి వచ్చేసి ఇంకా తక్కువ రావాలి, 70 71 చిల్లర రావాలి. అప్పుడు ఇది హై స్పీడ్ది. ఇది 95 వైట్కి వస్తుంది. అలాగే ఈ 78 90 80 వరకు బ్లాక్ కలర్లో, అంటే ఎంత తక్కువ రెసిస్టెన్స్ చూపిస్తే అంత స్పీడ్ ఎక్కువ తిరుగుతుందని లెక్క. కామన్కి ఒక వైర్ పెట్టుకోవాలి. అలాగే వచ్చేసి ఈ మల్టీమీటరు కంటిన్యూటీ మోడ్లో పెట్టుకొని ఇగో ఇప్పుడు కామన్ వైర్ ఒకటి ప్లగ్లో ఇన్స్టాల్ చేయాలి. అలాగే రెడ్ వైర్ ఒకసారి చేస్తే మోటారు తిరుగుతుంది. ఇది స్లోగా తిరిగేది. ఆ తర్వాత వచ్చే వైట్కి పెట్టుకుంటే మీడియం రేంజ్లో తిరుగుతుంది. అలాగే ఈ బ్లాక్ కలర్కి పెట్టుకుంటే హై స్పీడ్లో తిరుగుతుంది. ఇవి దీనిలో యొక్క కనెక్షన్లు. బ్లూ వైరు ఖచ్చితంగా దీనికి కామన్ వైరు. కామన్ వైర్ అంటే చాలా మటుకు ఎలక్ట్రానిక్స్ గురించి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కామన్ వైర్ ఏందనుకుంటారు. కామన్ వైర్ సహాయంతో ఇది మిక్సీ మోటార్ కానీ, అలాగే ఈ స్టెప్ బై స్టెప్ తిరిగేటి 1 2 3 స్టెప్ల మీద తిరిగేటి ఏ పెట్టుకున్నా కానీ టేబుల్ ఫ్యాన్కి కానీ కామన్ వైర్ కంపల్సరీ. కామన్ వైర్కు వాడుకోకుండా రెండు ఫేజ్ల గిన్నె వాడినంటే సెకండ్లలో మోటారు కాలిపోతుంది, కొత్త మోటార్ కూడా. అందుకొరకు సిరీస్ ల్యాంప్ మీద కానీ లేదంటే టెక్నీషియన్ తోటి కానీ ఫిట్ చేసుకుంటే బాగుంటుంది. స్వతహాగా చేసుకుంటే మోటార్ కాలిపోతుంది. ఈ నేను చెప్పే సూత్రాలను ఎప్పుడైతే మీరు ఖచ్చితంగా పాటిస్తారో అప్పుడు ఇగో ఇప్పుడు సిరీస్ ల్యాంప్ మీద చెక్ చేసే విధానం, ఇది సిరీస్ ల్యాంపు, దీని మీద చెక్ చేసేది కూడా చూడండి. ఇక్కడ ఒకటి కామన్ వైర్కి పెట్టాలి, అలాగే వచ్చేసి రెండోది మనం ఈ మూడు వైర్లలో దేనికి పెట్టినా కానీ మనకు టెస్ట్ ల్యాంప్ అనేది వెలగాలి. అయితే ఒకదానికేమో తీవ్రంగా వెలుగుతుంది, ఒకదానికేమో మామూలుగా వెలుగుతుంది. అలాగే వచ్చేసి ఒకదానికి డిస్టెన్స్ ఎక్కువ ఉన్నదానికి తక్కువ వెలుగుతుంది, తక్కువ డిస్టెన్స్ ఉన్నదానికి ఎక్కువ వెలుగుతుంది. ఇట్లా బ్రైట్నెస్గా వచ్చినప్పుడు దీనిని గుర్తుపట్టవచ్చు అన్నట్లు మనం ఏ దానికి వెళ్ళి ఏ దానికి ఉంది. ఇంకోటి మోటార్ ఓకే ఉందా ఓకే లేదా అనేది దీనికి చెక్ చేసుకుంటూ కూడా మనం ఏం చేయాలంటే ఒక వైర్ను కామన్ వైర్ పెట్టి రెండో వైర్ను ఈ బాడీకి పెట్టి చూడాలి. చూస్తే బాడీ షాక్ ఉంటే కూడా మనకు కూలర్ షాక్ కొడుతుంది. అటువంటప్పుడు ఈ మోటార్ను వాడకూడదు, మోటార్ను తీసేసి ఇంకో కొత్త మోటార్ వేయాల్సి వస్తుంది. షాక్ వస్తుంది షాక్ వస్తుంది అంటే మోటార్లో కూడా షాక్ ఉన్నా లేదంటే ఎక్కడన్నా వైర్ తేలి ఉండి దాని మీద నీళ్ళు పడుతున్నా కూడా మనకు కూలరు బాడీ షాక్ వస్తుంటుంది, షాక్ కొడుతుంది కూలరు అని పేర్కొంటుంటారు. ఈ మొత్తం ఈ వాటర్ పంపు ఇంటర్నల్గా షార్ట్ ఉన్నా, వైర్ ఏమన్నా తేలి దాని మీద నీళ్ళు పడుతున్నా, స్వింగ్ మోటార్ వైర్ ఏడన్నా తేలి ఉన్నా, స్వింగ్ మోటార్ బాడీకి కాంటాక్ట్ అయి ఉన్నా, అలాగే పెద్ద మోటార్ కాంటాక్ట్ అయి ఉన్నా, దీనిలో వైర్లు ఏమైనా నీళ్ళకి కాంటాక్ట్ అయినా కానీ ఈ బాడీ షాక్ వస్తుంది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పర్టికులర్గా తీసి మనం చెక్ చేసుకుంటే ఈ బాడీ షాక్ అనేది కూడా మనకు దొరుకుతుంది. మోటార్లో ఉందా లేకుంటే స్వింగర్ మోటార్లో ఉందా లేకుంటే పంపు మోటార్లో ఉందా, ఇవి ఒక్కొక్కటి విడివిడిగా మనము టెస్ట్ ల్యాంప్ ద్వారా, సిరీస్ ల్యాంప్ ద్వారా కానీ మల్టీమీటర్ ద్వారా కానీ కంటిన్యూ చెక్ చేసుకున్నది. ఈ విధంగా బ్లూ కలర్ మాత్రం కామన్ వైర్ అంటే దీనికి ఒక న్యూట్రల్ కానీ ఫేజ్ కానీ ఇచ్చుకోవచ్చు. న్యూట్రల్ ఇస్తే ఫేజ్ను ఈ మూడు దానిలోకి ఇచ్చుకోవాలి, బ్లాక్ రెడ్ వైట్కు. స్విచ్ ద్వారా ఇచ్చుకుంటే మనకు స్విచ్ ద్వారా ఆపరేట్ అవుతాయి అన్నట్లు. ఇగో ఇది స్విచ్. ఇక్కడ స్విచ్కు మధ్యలో పోల్ పి అని ఉంటుంది, ఈ స్విచ్లకేమో ఎల్ అని ఉంటుంది. ఎల్ అంటే లైన్ అని లెక్క. ఈ లైన్కు మనం ఒక పాజిటివ్ వైర్ కానీ నెగిటివ్ వైర్ కానీ ఇచ్చినాక 1 2 3 స్టెప్ బై స్టెప్ దానిలో కాంటాక్ట్ అవుతాయి. ఇప్పుడు మోటార్కున్న 4 వైర్లకి వెళ్ళి ఒకటి blue colour wire common wire కంటే మెయిన్స్ కార్డు యొక్క ఒక వైర్కి ఇచ్చుకున్నాం. మెయిన్స్ కార్డు ఒక ఇంకో వైర్ తీసుకొచ్చి ఈ ఎల్ అనే పోల్ మీద ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్నాక ఇది 1 2 3 బ్యాండ్ల పైకి పనిచేయడానికి ప్రారంభిస్తుంది ఈ స్విచ్. అప్పుడు మనం రొటేట్ చేస్తుంటే, రొటేట్ స్విచ్ ఇది రొటేట్ చేస్తుంటే ఒకటి మీదకి పెట్టుకుంటే ఒకటి, రెండు మీదకి రెండు పెడితే మూడుకి మూడు మీదకి పెట్టుకుంటే మనకు మూడు రకాలుగా ఇది రొటేట్ స్విచ్ రోటరీ స్విచ్ అంటారు దీన్ని. ఇది రోటరీగా పనిచేసి మనకేమవుతుందంటే ఇది వర్క్ చేయడం ప్రారంభిస్తుంది. ఒకటో నెంబర్ బ్యాండు, రెండో బ్యాండు, మూడో band, high speed, low speed, medium speed, ఈ విధంగా ఈ దీనిలో యొక్క కనెక్షన్లు ఇచ్చుకునేది ఉంటుంది. ఇప్పుడు మీకు పర్టికులర్గా కూడా ఇంకోటి, నేను స్విచ్ బోర్డులో 3 స్విచ్లు వస్తాయి కదా, దీనిలో ఎట్లా వేయాలి. ఇగో ఇది 3 స్విచ్లది నేను తయారు చేసేది. అయితే దీనికి ఎల్ అనే పిన్నులకు మొత్తానికి మనం ఏం చేసినామంటే కామన్గా దీని యొక్క ఈ వైర్లను రెడ్ వైర్ ఇచ్చి కనెక్షన్ చేసిన కదా, ఇది ఈ రెడ్ వైర్లను ఈ విధంగా ఎల్ అనే స్విచ్కు 3 స్విచ్లకు కాంటాక్ట్ చేయాలి. అంటే కనెక్షన్ ఇచ్చేసుకున్నాలే మూడిటికి ఎల్ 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 ఏరుకొని ఎల్ ఎక్కడ పిన్ ఉందో అక్కడనే, మళ్ళీ 1 2 తీసుకుంటే మాత్రం ఈ స్విచ్ పని చేయడం చేయదన్నట్లు. ఇది అంత రాంగ్ రాంగ్ అది రాంగ్ రాంగ్ అవుతుంది. అట్లా ఈ యొక్క స్విచ్ల కనెక్షన్లు 1 2 3 బ్యాండ్లు ఉంటాయి కదా, ఈ 1 2 3 బ్యాండ్లు మనకు పనిచేయాలంటే మాత్రం ఎల్ అనే దానికి ఈ ఎర్ర వైర్ ద్వారా మన మెయిన్స్ కాడికి వెళ్ళి వచ్చే ఎర్ర వైర్ను కూడా దీనికే తీసుకొచ్చి కలపాలి. మెయిన్స్ కాడికి వెళ్ళి వచ్చే బ్లాక్ వైర్కు మోటార్ యొక్క కామన్లు, ఈ 3 మోటార్ల యొక్క కామన్లు కాంటాక్ట్ చేయాలంటే కనెక్షన్లు ఇచ్చేసి కలపాలి. ఇది ఈజీగా మీకు అర్థం కావడానికి అని చెప్పి నేను ఈ విధంగా ఫిట్ చేసిన. ఇప్పుడు నా ఛానల్ను కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇది మెయిన్స్ కార్డు, అంటే మెయిన్ వైరు, మనకు ప్లగ్ పిన్ నుంచి వచ్చేటి మెయిన్ వైరు ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్యాన్లకు కానీ, టేబుల్ ఫ్యాన్లకు, ఇస్త్రీ పెట్టెలకు, అలాగే రకరకాలైన అటు బోర్డులకు ఈ 2 వైర్లతోటే మనకు వస్తాయి. టీవీలకు కానీ అన్నిట్లకు ఈ 2 వైర్లే బయటికి వెళ్తాయి. అయితే దీంట్లో ఎర్ర వైర్ను తీసుకొచ్చి ఈ ఎల్ అనే పిన్నుకు మనం ఏదైతే ఎర్ర వైర్ను చుట్టుకున్నామో దీనికి మంచిగా లూజ్ కాంటాక్ట్ లేకుండా ఫిక్స్ చేసుకోవాలి. ఈ హోళ్ళకి వెళ్ళేసి కానీ, లేకుంటే మ్యాక్స్ పిన్ అని దొరుకుతాయి, ఈ పిన్నులు ప్రెస్ చేసి ఈ దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి మనం. ఏది ఎల్ అనే పిన్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ స్విచ్ల్లో మాత్రం ఖచ్చితంగా ఎల్ అనేది ఒక పోల్ ఉంటుంది, లేదంటే పి అని ఉంటుంది. మే గ్రైండర్ మిక్సీకి వచ్చే దానిలో పి అంటే పోల్ అని అర్థం, ఎల్ అంటే లైన్ అని అర్థం. ఇగో ఇది వాటర్ పంపు, దీనిది కూడా ఒక వైర్ను మనం కామన్ వైర్కి ఇచ్చుకోవాలి. ఇక్కడ బ్లూ కలర్ వైర్ ఏదైతే కలుపుతున్నామో దీని common wire, swinger common wire, పెద్ద మోటార్ యొక్క కామన్ వైరు, మొత్తం 4 వైర్లను ఒకతాన చేసేసి దానిలో టేప్ వేసుకున్నాను ఫస్టే. ఇది వేరే మీరు వైర్లు తెగిపోయినప్పుడు కూడా మీరు ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది కాడపడకుండా ఫస్ట్ ఈ 4 కామన్ వైర్లను ఒక తన చుట్టుకొని ఉండయా లేకుంటే ఏమైనా మిస్ అయినా చెక్ చేసుకోవాలి. ఇది ఏదైతే స్వింగర్ కానీ పంపు కానీ పనిచేస్తలేదో అప్పుడు ఈ కామన్ వైరు మిస్ అయితే కూడా మనకు మోటార్ అనేది తిరగదు. ఇగో దీంట్లో 2 వైర్లు వచ్చినాయి, స్వింగర్ల బ్లాక్ కలర్ వైర్లు, అలాగే ఈ పంపులకి వెళ్ళి కూడా 2 వైర్లు వచ్చినాయి కదా, దాంట్లో ఒకదాన్ని కామన్గా వాడుకోవాలి, ఒకదానికి సప్లై ఇవ్వాలి. ఇగో ఇది మోటార్ యొక్క 4 వైర్లు, దీంట్లోకి వెళ్ళి 4 వైర్లు వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ 4 వైర్లలో ఒకటి బ్లూ వైర్ అనేది వస్తుంది కదా, ఇది కామన్ వైర్ అన్నట్లు. ఇప్పుడు ఇంతకుముందు కూడా చూపించిన కదా నేను, అదేవిధంగా ప్రత్యేకించి ఈ కూలర్ మోటార్లకు మాత్రం రెడ్ బ్లాక్ కామన్ కాదు, దీనికి 100% బ్లూ కలర్ వైరే కామన్ వైర్గా వస్తుంది. ఆ మోటార్ పైన కూడా మన కంపెనీ వాళ్ళు రాసి ఇచ్చింటారు. ఈ మెయిన్స్ కార్డ్కి వెళ్ళి వచ్చిన blue colour wire, black colour వైర్కు ఈ పంపు నుంచి వచ్చిన ఒక వైర్ను, అలాగే స్వింగర్ నుంచి వచ్చిన ఒక వైర్ను, ఈ మూడింటిని మొత్తం కలిపి 4 వైర్లను ఒక తాన మనం చుట్టేసుకున్నాలి. చుట్టేసి దీనికి టేప్ కొట్టేసుకున్నాలి. ఇది అక్కడిక్కడ అర్థ కాకుండా ఉంటుంది. మనం ప్లగ్లో ఉల్టా సీదా పెట్టినప్పుడు కూడా దీనికి కరెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కడ షాక్ కొట్టకుండా దీనికి ప్రత్యేకించి టేప్ కొట్టేసి తర్వాత వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెడ్ వైర్ను తీసుకొచ్చి ఇక్కడ రెడ్ పోల్స్ ఏదైతే ఎల్ అనే పిన్ ఉందో దీనికి ఇచ్చుకున్నాం కదా. ఇప్పుడు పంపు యొక్క వైరు ఒకటి మిగులుతుంది, అలాగే స్వింగర్ వైర్ ఒకటి మిగులుతుంది. ఈ స్వింగర్ వైర్ను తీసుకొచ్చి ఈ స్విచ్ యొక్క 2 నెంబర్ పిన్కి ఇవ్వాలి. ఇక్కడ 2 నెంబర్ పిన్ ఉంది కదా, ఈ 2 నెంబర్ పిన్ మీదనే ఇవ్వాలి దీన్ని ఒకటి. అలాగే 3 పిన్లను వదిలేసేయాలి. వదిలేసి దీనికి మంచిగా టేపు కానీ దానికి కొట్టుకేసుకొని మంచిగా చుట్టేసుకున్నాలి దీన్ని, లేదంటే క్లిప్ మ్యాక్స్ పిన్ క్లిప్ అన్న తొడిగించుకునాలి. అలాగే ఈ పంపుది కూడా ఉంది కదా, దీంట్లో కూడా 2 వైర్లు వెళ్తే ఒకదాన్ని కామన్ చేసుకున్నాం, రెండే వైర్లు వెళ్తుంది దీని లోపల. ఇది కూడా పంపులకి వెళ్ళి కూడా దీన్ని తీసుకొచ్చి ఇక్కడ స్విచ్ యొక్క రెండో పిన్నుకు కనెక్షన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎల్ అనే పిన్నుకు ఆపోజిట్గా ఉంటుంది ఇది. ఎల్ అనే పిన్ను లైన్ పిన్ కదా, లైన్ పిన్కు ఆపోజిట్లో ఫస్ట్ బ్యాండ్ కాకుండా రెండో బ్యాండ్లో వచ్చేటట్లా చేసుకొని రెండో పిన్నుకు ఇది కనెక్షన్ చేసుకొని ఫిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ రెండు ఇప్పుడు ఆపరేటింగ్ సెక్షన్కు రెడీగా సిద్ధంగా ఉన్నాయని లెక్క. ఏది స్వింగర్ కానీ ఈ పంపుది ఈ స్విచ్, ఇక్కడ కొనాకున్నది ఇది స్వింగర్ స్విచ్. ఈ రెండు కనెక్షన్స్ అయిపోయినాయి. కామన్ వైరు బ్లూ కలరు, అలాగే ఈ మెయిన్స్ కాడికి వెళ్ళి వచ్చిన బ్లాక్ కలరు, ఈ వైర్లన్నీ మనం కామన్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మోటార్ తిరగడానికి 3 కనెక్షన్లు కావాలి. ఒకటి high speed, low speed, medium speed. ఈ వీటిలో ఏం చేయాలంటే ఒకటి నెంబర్కు ఈ రెడ్ వైర్ని ఇచ్చేసుకునాలి, రెండో నెంబర్కు వైట్ వైర్ని ఇచ్చేసుకునాలి, అలాగే బ్లాక్ వైర్ని వచ్చేసి మూడో నెంబర్కి ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఒకటి వేసినప్పుడు ఒకటో స్పీడు, రెండో స్పీడు, మూడో స్పీడ్ అని ఇది స్టెప్ బై స్టెప్ తిరుగుతుంది. దీనికి ఇప్పుడు 4 పిన్నులు ఉన్నాయి కదా స్విచ్ లోపల. ఈ స్విచ్ 4 పిన్నులకి వెళ్ళి ఎల్ అనే దానికి లైన్ ఇవ్వాలి. అలాగే దీనిల ద్వారా మనం స్విచ్ ద్వారా ఈ మూడింటికి కనెక్షన్ వచ్చేటట్లు చూసుకొని ఈ కనెక్షన్లు ఇచ్చుకొసుకొని ఈ స్విచ్లు కానీ వైర్లు కానీ లూజ్ కాంటాక్ట్ ఉండకుండా మంచిగా ఫిక్స్ చేసుకొని, అలాగే షార్ట్ కొట్టకుండా నీళ్ళు పడ్డా కానీ దీనికి మంచిగా టేప్ గీప్ వేసుకుంటే నీటి చుక్క కూడా దాని మీద పడకుండా బాడీ షాక్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఇంకోటి ఇవి సిలుం పట్టే ఛాన్స్ ఉంటాయి, ఎందుకంటే అక్కడ తంపులాగా వస్తుంటుంది కాబట్టి నీళ్ళు అది మోస్ట్ వస్తుంటుంది కాబట్టి ఇవి సిలుం పడతాయి. అందుకే దీనికి సిలుం పట్టకుండా మనం ఏం చేయాలంటే మంచిగా టేపులు కొట్టండి. అలాగే ఈ యొక్క నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెద్ద మోటార్ యొక్క కనెక్షన్లు ఈ సెంటర్ పిన్కి ఇచ్చినాం. అలాగే వచ్చేసి ఈ రెండు సైడ్లు అవి ఇవి. Okay friends, okay okay.